నమస్కారం. ఒక విషయం ఆలోచించండి. మీరు మీ భూమి కోసం ఏళ్ల తరబడి పోరాడి గెలిచారు. ఫైనల్గా డిక్రీ మీ చేతికొచ్చింది. కాని మీ పేరు మాత్రం ఇంకా రికార్డులోకి ఎక్కట్లేదు. చాలామందికి ఎదురయ్యే పెద్ద సమస్య ఇదే. సరే, కోర్టు తీర్పు చేతిలో ఉన్నప్పుడు దాన్ని నిజంగా అమలు చేయించడానికి మనం ఏం చేయాలో ఈరోజు స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం.
ఇక్కడే అసలు ప్రశ్న మొదలవుతుంది. మీ చేతిలో క్లియర్గా కోర్టు ఆర్డర్ ఉంది, మరి పని ఎందుకు ముందుకు కదలట్లేదు? ఈ ఆలస్యం వెనక అసలు కారణాలేంటి? మరి ఈ చిక్కుముడిని విప్పడానికి దారులేంటి? రండి, ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతుకుదాం.
ఈ సమస్య ఎంత పెద్దదో అర్థం కావాలంటే కె. మనోహర్ గారి కథ చూస్తే చాలు. చూడండి, 2006లో ఆయన భూమి కొన్నారు. కాని తన పేరును రికార్డుల్లోకి ఎక్కించుకోవడానికి ఆయనకు పట్టిందెంతో తెలుసా? అక్షరాల 19 ఏళ్లు. మధ్యలో ఎన్నో కోర్టు కేసులు, ఎన్నోసార్లు అధికారుల తిరస్కరణలు. ఒక్కసారి ఆలోచించండి, ఇది కేవలం ఒక్క మనోహర్ గారి కథ కాదు. మన వ్యవస్థలో ఉన్న జాప్యానికి ఇదొక నిలువుటద్దం. సరే, ఈ కాంప్లెక్స్ ప్రాబ్లంను సింపుల్గా అర్థం చేసుకోవడానికి మన ప్లాన్ ఇది. ఫస్ట్ మనోహర్ గారి కేసులో అసలేం జరిగిందో చూద్దాం. ఆ తర్వాత అధికారులు మన ఫైల్ని ఆపడానికి చెప్పే కామన్ రీజన్స్ ఏంటో అర్థం చేసుకుందాం. అక్కడ్నుంచి మనం ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలో చూసి ఫైనల్గా మన చేతిలో ఉన్న ఒక పవర్ఫుల్ వెపన్ గురించి మాట్లాడుకుందాం.
ఓకే, మొదటి భాగం. కోర్టులో గెలిచినా కూడా ఎందుకీ ఓటమి ఫీలింగ్? కె. మనోహర్ గారి కేసునే డీప్గా అనలైజ్ చేద్దాం. ఆయనకు ఎదురైన అడ్డంకులేంటో ఇప్పుడు చూద్దాం రండి.
మనోహర్ గారి కేసులో అసలు గొడవంతా ఎక్కడొచ్చిందంటే, సివిల్ కోర్టు, హైకోర్టు ఇలా ఒక కోర్టు కాదు, చాలా కోర్టులు ఆ భూమి ప్రైవేట్ అని తీర్పిచ్చేశాయి. అయినా సరే మన రెవెన్యూ అధికారులు మాత్రం లేదు, ఇది ప్రభుత్వ భూమే అనే పాత పాటనే మళ్లీ మళ్లీ పాడారు. అంటే వాళ్లు కోర్టు తీర్పులకే విలువ ఇవ్వలేదన్నమాట.
ఇక్కడే కోర్టు రెస్ జుడికాటా అనే ఒక చాలా ముఖ్యమైన లీగల్ పాయింట్ని లేవెత్తింది. దీన్ని సింపుల్గా చెప్పాలంటే, క్రికెట్ మ్యాచ్లో అంపైర్ అవుట్ అని ఒక్కసారి చెప్పాక మళ్లీ మళ్లీ అదే అపీల్ చేయడానికి ఉంటుందా? ఉండదు కదా. సేమ్ ఇక్కడ కూడా అంతే. భూమి ప్రభుత్వానిది కాదని కోర్టు ఒక్కసారి ఫైనల్ చేశాక అధికారులు మళ్లీ అదే పాయింట్ మీద వాదించడం కుదరదని కోర్టు చాలా గట్టిగా చెప్పింది.
ఇక రెండో భాగం, ఈ అధికారిక అడ్డంకులు. అసలు మన ఫైల్ ముందుకు కదలకుండా అధికారులు చెప్పే సాకులేంటి, వాటిని ఎలా ఫేస్ చేయాలో చూద్దాం.
ఇవి మనందరికీ బాగా తెలిసినవే కదా. సార్, మీ ల్యాండ్ 22A లిస్ట్లో ఉంది, సర్వే నంబర్ మ్యాచ్ అవ్వట్లేదు, పత్రాలు క్లియర్గా లేవు, ఇలా ఏదో ఒక రీజన్ చెప్పి మన అప్లికేషన్ను పక్కన పెట్టేస్తారు. కానీ గుర్తుంచుకోండి, వాళ్ళు చెప్పే ప్రతి రీజన్కి మన దగ్గర ఒక సొల్యూషన్ ఉంది.
అన్నింటికంటే పెద్ద తలనొప్పి ఈ 22A list. ఒకసారి మీ భూమి పొరపాటున ఏ ప్రభుత్వ భూముల జాబితాలోకి ఎక్కిందంటే ఇక అంతే సంగతులు. దాన్ని ఆ లిస్ట్లోంచి తీసేంతవరకు ధరణి పోర్టల్లో ఒక్క అడుగు కూడా ముందుకు పడదు.
మళ్ళీ మనోహర్ గారి కేసుకే వద్దాం. ఆయనకు ఎదురైంది కూడా ఇదే ప్రాబ్లం. కాని ఇక్కడ కోర్టిచ్చిన తీర్పు చాలా ముఖ్యం. ఏమని చెప్పిందంటే, ఒకసారి సివిల్ కోర్టులో ఓనర్షిప్ ఫైనల్ అయ్యాక ఆ భూమిని 22A లిస్టులో పెట్టడమే ఇల్లీగల్. ఇది చాలా పవర్ఫుల్ పాయింట్. ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటున్న వేలాది మందికి ఇదొక బలమైన ఆయుధం లాంటిది.
సరే, ఇవన్నీ అడ్డంకులు. మరి వీటిని దాటడమెలా? మనం ఏం చేయాలో స్టెప్ బై స్టెప్ చూద్దాం రండి.
చూడండి, ఈ ఆర్డర్ ఫాలో అవడం చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ స్టెప్, ధరణి పోర్టల్లోనే కోర్ట్ కేస్ అనే ఆప్షన్ ఉంటుంది. దాని ద్వారా తహసీల్దార్కు అప్లై చేయాలి. అక్కడ పని అవ్వలేదనుకోండి, నెక్స్ట్ ప్రతి సోమవారం జరిగే ప్రజావాణిలో నేరుగా జిల్లా కలెక్టర్కే కంప్లైంట్ ఇవ్వొచ్చు. అప్పటికి అవ్వకపోతే మన ఫైనల్ డెస్టినేషన్ హైదరాబాద్లోని CCLA office.
Okay, ఇప్పుడు నాలుగో భాగానికొచ్చాం. మీరు అన్ని డోర్స్ నాక్ చేశారు, అయినా పని అవ్వలేదు. అప్పుడు మన చేతిలో ఉన్న బ్రహ్మాస్త్రమేంటి?
ఒక విషయం మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. అధికారులు కోర్టు ఆర్డర్ని పట్టించుకోవట్లేదంటే వాళ్ళు కేవలం మన ఫైల్ని ఆలస్యం చేయడం లేదు. వాళ్ళు ఏకంగా కోర్టునే ధిక్కరిస్తున్నారు. ఇది చాలా సీరియస్ విషయం. మరి దీన్ని ఎదుర్కోవడానికే చట్టంలో ఒక స్పెషల్, చాలా పవర్ఫుల్ టూలుంది. దాన్నే మనం కోర్టు ధిక్కరణ లేదా కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అంటాం. అంటే కోర్టు ఆర్డర్ని కావాలనే అమలు చేయని అధికారి మీద నేరుగా కేసు వెయ్యొచ్చనమాట. దీని స్పెషాలిటీ ఏంటంటే ఇది డిపార్ట్మెంట్ మీద కాదు, ఆ అధికారి మీద పర్సనల్గా వేస్తారు.
మరి దీని పవర్ ఏంటో ఈ నంబర్ చూస్తే తెలుస్తుంది. 15. అవును, కంటెంప్ట్ నోటీస్ అధికారి చేతికందిన కేవలం 15 రోజుల్లోనే ఏళ్ల తరబడి కదలిన ఫైల్ కూడా పరుగులు పెడుతుంది. ఎందుకంటే ఆ తర్వాత వాళ్ళు డైరెక్ట్గా జడ్జి ముందు నిలబడి సమాధానం చెప్పాలి కదా.
సరే, ఇక చివరి ఐదవ విభాగానికి వచ్చేద్దాం. ఈ కంటెంప్ట్ లాంటి స్ట్రాంగ్ స్టెప్స్ తీసుకోవాలంటే మన బేస్మెంట్ చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఆ బేస్మెంటే మన రికార్డ్స్. ఎం చంద్రశేఖర్ గారి కేసుతో ఇది ఇంకా క్లియర్గా అర్థమవుతుంది.
ఇక్కడ చూడండి, చంద్రశేఖర్ గారి దగ్గర అఫీషియల్ పట్టాదారు పాస్బుక్, పక్కా రెవెన్యూ రికార్డులు ఉన్నాయి. అవతల వ్యక్తి దగ్గరేమో రిజిస్టర్ కూడా కాని ఒక పాత సాదా బైనామా ఉంది. కోర్టు ఎప్పుడూ దేనికి విలువిస్తుంది? అఫీషియల్ ప్రూఫ్కే కదా. అందుకే తీర్పు ఆయనకు ఫేవర్గా వచ్చింది.
దీనికి మన చట్టంలోనే బలమైన ఆధారముంది. తెలంగాణ ROR act ప్రకారం రికార్డుల్లో ఎవరి పేరుందో అదే నిజం అని కోర్టు భావిస్తుంది. కాదు అని ఎవరైనా అంటే అది తప్పని ప్రూవ్ చేయాల్సిన బాధ్యత వాళ్లదే, మనది కాదు. ఇది మనకు చట్టమిచ్చిన ఒక కవచం లాంటిది.
సో మనం అర్థం చేసుకోవాల్సిన ఫైనల్ పాయింట్ ఇదే. ఒకవైపు స్ట్రాంగ్ కోర్ట్ ఆర్డర్, మరోవైపు క్లియర్గా ఉన్న అఫీషియల్ రికార్డ్స్. ఈ రెండూ కలిస్తే అదొక అన్బీటబుల్ కాంబినేషన్. చట్టం ఖచ్చితంగా మనవెంటే ఉంటుంది.
అయితే చివరిగా మిమ్మల్ని ఒక ప్రశ్నతో వదిలేస్తున్నాను. రూట్ ఇంత క్లియర్గా ఉన్నప్పుడు కూడా మనలాంటి సామాన్యులకు ఈ తిప్పలు, ఈ జాప్యాలు ఎందుకు తప్పడం లేదు? వ్యవస్థలో ఎక్కడో లోపముంది కదా. దీని గురించి మనందరం ఆలోచించాల్సిన అవసరముంది. ఏమంటారు?